అందరికీ నమస్కారం. రేపు ఒక అద్భుతమైన శుభదినం రాబోతోంది. అదే గురు పుష్యయోగం. శాస్త్రాలలో చెబుతారు, పుష్య నక్షత్రం అన్నది నక్షత్రాలలో రాజు. దానిలో గురువారం కలిస్తే అది అత్యంత శుభప్రదమైన సమయం అవుతుంది. ఈ రోజున చేసిన పూజ, జపం, దానం అన్నీ కోటి రెట్లు ఫలితమిస్తాయని పండితులు చెప్పిన మాట. ఇప్పుడు రేపు మీరు తప్పక చేయవలసిన మూడు ముఖ్యమైన పనులు మీతో పంచుకుంటాను. మొదటిది శ్రీమహాలక్ష్మి పూజ. రేపు ఉదయం లేదా సాయంత్రం గృహంలో దీపం వెలిగించండి. అమ్మవారిని పసుపు పువ్వులతో ఆరాధించండి. గృహంలో సంపద, ఐశ్వర్యం, సుఖసమృద్ధులు పెరగాలని కోరుకుంటూ ఈ చిన్న మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రం శక్తివంతమైనది. మన జీవితంలో ధనప్రాప్తి కలిగిస్తుంది. రెండవది దానం చేయడం. గురు పుష్యయోగంలో బంగారం కొనడం అత్యంత శుభప్రదం. అది సాధ్యం కానివారికి పసుపు గింజలు, గోధుమలు, బియ్యం, వస్త్రాలు లేదా ఆహారం పేదలకు దానం చేయడం ఎంతో మేలును ఇస్తుంది. దానం చేసినవాడికి దేవుడు ఎప్పుడూ రుణపడి ఉంటాడు అని మన పురాణాలు చెబుతున్నాయి. మూడవది గురువు ఆరాధన. గురు అంటే జ్ఞానం ఇచ్చేవాడు, చీకటిని తొలగించి వెలుగును చూపేవాడు. ఈ రోజున మన గురువులకు నమస్కరించడం, పెద్దలను గౌరవించడం చాలా శుభప్రదం. బ్రాహ్మణులకు లేదా ఆచార్యులకు పసుపు, వస్త్రం లేదా ఆహారం ఇవ్వండి. ఈ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు చదవండి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ్ గురవే నమః. ఈ మంత్ర జపం వలన గురు గ్రహం అనుగ్రహం కలుగుతుంది. జ్ఞానం, సౌఖ్యం, గౌరవం పెరుగుతాయి. ఈ మూడు పనులు చేస్తే మీకు జీవితంలో రాజయోగం, ఐశ్వర్యం, సౌఖ్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మన పూర్వీకులు ఎందుకంటే ఇలాంటి యోగాలను మంత్రద్రవ్యంగా భావించారు. అందుకే ఈ రోజున ఏదైనా మంచి పనిని ప్రారంభిస్తే అది విజయవంతమవుతుందని చెబుతారు. గృహంలో కొత్త వస్తువులు కొనడం, వ్యాపారం ప్రారంభించడం, విద్యలో అడుగుపెట్టడం ఇవన్నీ రేపు చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. చివరగా, ఈ రోజున మీరు ఒక్క చిన్న జపం అయినా తప్పక చేయండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఇవి చాలా శక్తివంతమైన మంత్రాలు. ఈ గురు పుష్యయోగం మీ అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయాలు కలిగించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.